భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం ఏరియా రుద్రంపూర్ సింగరేణి సర్ క్లబ్లో సింగరేణి ఉద్యోగుల పిల్లలు, సమీప ప్రాంతాల యువతకు చెమట చుక్కలకు తర్ఫీదు, దేశ, విదేశాల్లో విద్య, ఉపాధి అవకాశాలపై అవగాహన కార్యక్రమం ముఖ్యాతిథిగా హాజరైన సింగరేణి సి మరియు ఎండిఎన్ బలరాం నాయక్ పాల్గొన్న గుర్తింపు కార్మిక సంఘాల నాయకులు, సింగరేణి అధికారులు, స్థానిక విద్యార్థులు, యువత పాల్గొన్నారు. సింగరేణి సంస్థ ఉద్యోగుల పిల్లలు ఉన్నత చదువులు చదువుకునేందుకు టెక్నికల్ కోర్సులు, స్కిల్ డెవలప్మెంట్ కోర్సులో శిక్షణ ఇప్పించేందుకు సంస్థ కృషి చేస్తున్నదని, జాబ్ మేళాల ద్వారా ఉద్యోగాల కల్పన గురించి సంస్థ చైర్మన్ వివరించారు. 6 నెలల క్రితం హైదరాబాదులో చుక్కలకు తర్ఫీదు కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు తెలిపారు. సింగరేణి ఉద్యోగుల పిల్లలకు, సింగరేణి సమీప ప్రాంతాల యువతకు దేశ విదేశాల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకే చెమట చుక్కలు తర్ఫీదు కార్యక్రమం ప్రధాన ఉద్దేశమని సింగరేణి సంస్థ చేపడుతున్న కార్యక్రమాల గురించి వివరించారు. మారుతున్న సమాజ పరిస్థితులను అవగాహన చేసుకుంటూ కొత్తగా వస్తున్న కోర్సుల్లో విద్యార్థులు అవగాహన పరుచుకోవాలన్నారు. E commerce, artificial intelligence, AR/VR designers, biotech resources, climate scientist, environment, medical and health professional, software developers, artificial intelligent వంటి వివిధ రకాల కోర్సులను నేర్చుకోవడం ద్వారా దేశ విదేశాల్లో ఉద్యోగ అవకాశాలు ఉంటాయని తెలిపారు.
అనే కార్యక్రమం మనము 6 నెలల కిందట హైదరాబాద్ లో ప్రారంభించుకున్నాము. ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే సింగరేణి కార్మికుల పిల్లలు, ఉద్యోగుల పిల్లలు, అలాగే సమీప గ్రామ ప్రాంతాల పిల్లలకి దేశంలో ఉన్న ఉన్నత విద్యా అవకాశాలు, ఉపాధి అవకాశాలు, అలాగే విదేశాల్లో ఉన్నత విద్యా ఉపాధి అవకాశాల కోసము అవగాహన కార్యక్రమం చేపట్టడము. ఈ అవగాహన కార్యక్రమంలో భాగంగా వారికి ఏ ఏ దేశాల్లో ఎలాంటి ఉపాధి అవకాశాలు ఉన్నాయి, ఎలాంటి విద్యా అవకాశాలు ఉన్నాయి, ఏ ఏ దేశాల్లో మనకు స్కాలర్షిప్ దొరుకుతుంది, అలాగే ఇండియాలో ఉన్న ఐఐటీస్ కానీ ఐఐఎం కానీ టాప్ మోస్ట్ యూనివర్సిటీ, వరల్డ్ లో ఉన్న టాప్ మోస్ట్ యూనివర్సిటీలో కనుక చదువుకుంటూనే జీవితం పైన ఎలాంటి భద్రత ఉంటుంది, ఎలాంటి గొప్ప వాళ్ళకి ప్రొఫెషన్స్ లో ఎంటర్ కాగలుగుతారు, ఆ విధంగా వాళ్ళు తల్లిదండ్రులకి ప్లస్ వాళ్ళ వ్యక్తిగతంగా జీవితంలో ఎదగడానికి ఉన్న అవకాశాలకి ఆ విద్య అనేది చాలా గొప్ప టూల్. కాబట్టి ఈ విద్యకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చేసేసి ఇప్పటికే సింగరేణిలో చాలా మంది కార్మిక పిల్లలు కొందరు I mean చాలా జీవితంలో స్థిరపడక కొన్నిసార్లు ఇబ్బంది అవుతుంది. సో ఎవరు కూడా జీవితంలో ఇబ్బంది పడకుండా వారి పిల్లలకి చిన్నప్పటి నుంచే ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం ద్వారా వాళ్ళకి జీవితంలో ఒక అంబిషన్, ఒక గోల్ అనేది రీచ్ కావడం వల్ల, వారికి రీచ్ అవుట్ కావడం వల్ల వారి జీవితంలో తగిన వారి వారి యొక్క ఆకాంక్షను బట్టి వారు ఎంచుకున్న గోల్కి సాధించడంలో ఇలాంటి కార్యక్రమాలు ఖచ్చితంగా ఉపయోగపడతాయనే ఉద్దేశంతో ఈ చెమట చుక్కలకు తర్ఫీదు అనే కార్యక్రమాన్ని సింగరేణి వ్యాప్తంగా దీనికి తీసుకెళ్తుంది.
గైడ్ లైన్ ఎట్లా సార్?